ఫ్రెండ్స్, ఇది Vivo V11 friends. ఇది Vivo V11 model. Customer on అవ్వట్లేదండి, battery damage అయిందని చెప్పారు. బ్యాటరీ మొత్తం డ్యామేజ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది బ్యాటరీ పోయింది. ఇది Vivo V11. How to open అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం సిమ్ టూల్ అనేది రిమూవ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. సిమ్ టూల్ రిమూవ్ చేసుకుని నెక్స్ట్ బ్యాక్ డోర్ అనేది రిమూవ్ చేసుకోవాలి మొత్తం టోటల్గా. ఓకే, ఫింగర్ ప్రింట్ సెన్సార్ కూడా నీట్గా ఓపెన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చి మనం ఈ స్క్రూస్ అనేవి కూడా సపోర్ట్ క్యాప్ అనేది రిమూవ్ చేసుకుని మొత్తం స్క్రూస్ అనేవి రిమూవ్ చేసుకోవాలి. ఇది బ్యాటరీ సార్, ఇది బ్యాటరీ మొత్తం స్పెల్లింగ్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, బల్జ్ అయిపోయింది మొత్తం. ఈ డోర్ కూడా బల్జ్ అయిపోయి ఊడిపోయింది బ్యాటరీ వల్ల. ఓకేనా ఫ్రెండ్స్, మొత్తం చూసారా ఎంత డౌన్ అయింది, ఎంత హైట్ వస్తుంది అది బ్యాటరీ. కింద కూడా చూడొచ్చు మీరు ఎంత ఎలా బల్జ్ అయిపోయిందో మీకు చూపిస్తాను. ఇది Vivo V11 friends, battery problem. అసలు మొబైల్ కూడా ఆన్ అవ్వట్లేదు. First of all battery already problem ఉంది కాబట్టి బ్యాటరీ ఒకసారి చేంజ్ చేసి చూసుకోవాలి. నెక్స్ట్ ఫర్దర్గా ప్రాబ్లం ఏమంటే తర్వాత చూడాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం బ్యాటరీ అనేది చెక్ చేసుకోవాలి, ఎందుకంటే బ్యాటరీ కండిషన్ బాగాలేదు కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్యాటరీ చూసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, కస్టమర్ కూడా పనిచేసిందండి, అలా కొన్నాళ్ళు పనిచేసి ఇంకా ఆగిపోతుందని చెప్పి వాడకుండా పక్కన పెట్టేసామని చెప్పారు. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం బ్యాటరీ అనేది చూసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా, Mother board cap, support cap అనేది ఈ రకంగా ఓపెన్ చేసుకోవాలి. ఇది బ్యాటరీ కనెక్టర్ ఫ్రెండ్స్. ఇది బ్యాటరీ అనేది రిమూవ్ చేద్దాం. సైడ్ స్టిక్ ఉంది కాబట్టి అటు నుంచి మానేసాను నేను. ఓకే ఫ్రెండ్స్, బ్యాటరీ అనేది మనం సక్సెస్ఫుల్గా రిమూవ్ చేసాం. ఓకే ఫ్రెండ్స్, ఇక బ్యాటరీ అనేది మొత్తం బల్జ్ అయిపోయింది, స్వెల్లింగ్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, దీన్ని బ్యాటరీ అనేది మనం చేంజ్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇది డిస్ప్లే కనెక్టర్, ఇదేమో సీసీ బోర్డ్ కనెక్టర్, ఇది రింగర్ బ్యాటరీ, మదర్ బోర్డ్ friends. ఓకేనా, ఈ రకంగా Vivo V11 mobile మనం డిసెంబ్లింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా, thank you friends, thank you for watching, thank you very much friends. ఇది Vivo V11 అండి. ఇది మనం తీసేసిన బ్యాటరీ ఇది. ఓకే, భూమి బల్జ్ అయిపోయింది బ్యాటరీ, తీసేసాం, కొత్త బ్యాటరీ ఇన్స్టాల్ చేసామండి. ఓకేనా, ఇది Vivo V11 how to fitting అంటే దీన్ని వన్ బై వన్ ఎలా ఫిట్ చేయాలనేది మనం చూసుకుంటే బ్యాటరీ అనేది ఇన్స్టాల్ చేసి మొత్తం అన్నీ కూడా ఇన్సర్ట్ చేసుకున్నామండి. సరే, బాడీ సపోర్ట్ క్యాప్ కూడా, మదర్ బోర్డ్ సపోర్ట్ క్యాప్ కూడా మనం ఇన్స్టాల్ చేసుకున్నాం.
ఓకే ఫ్రెండ్స్, స్క్రూస్ అనేది మనం వేద్దామండి. ఇది Vivo V11 అండి. బ్యాటరీ చేంజ్ చేస్తున్నాం ఇది. ఓకే ఫ్రెండ్స్, స్క్రూస్ అన్నీ కూడా వేసుకున్నాం. ఇప్పుడు మనం బ్యాక్ డోర్ అనేది ఫిట్ చేద్దాం ఫ్రెండ్స్. బ్యాటరీ పోకుండా కూడా మన సపోర్ట్స్ అనేవి ఫిట్ చేసుకున్నాం. ఇప్పుడు ఫింగర్ ప్రింట్ అనేది ఇన్సర్ట్ చేసుకుని బ్యాక్ డోర్ అనేది సెట్టింగ్ చేద్దాం ఫ్రెండ్స్. ఓకే, ఫింగర్ ప్రింట్ అనేది ఇన్సర్ట్ చేసాం. అలాగే నెక్స్ట్ ఈ బ్యాటరీ క్యాప్ మనం బ్యాక్ డోర్ ఇన్స్టాల్ చేద్దామండి. ఓకే సార్, బ్యాక్ డోర్ కూడా మనం సక్సెస్ఫుల్గా ఇన్స్టాల్ చేసాం. ఓకేనా? ఓకే అండి, ఇది సిమ్ స్లాట్ కూడా ఇన్సర్ట్ చేస్తాం. ఓకేనా? ఇప్పుడు మొబైల్ అనేది ఒకసారి ఆన్ చేసి చెక్ చేద్దామండి ఎలా ఉందనేది. ఈ బటన్స్ అన్నీ కూడా కరెక్ట్గా పనిచేస్తున్నాయి లేదనేది చెక్ చేసుకోవాలండి. ఆన్ బటన్స్, వాల్యూమ్ బటన్స్, ఓకే, అన్నీ కరెక్ట్గా ప్రాపర్గా పనిచేస్తున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా సరే మన షాప్ని విజిట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఛానల్ని యాక్టివేట్ చేసుకుని ఫ్రెండ్స్, ప్రతిదీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మన షాప్ వచ్చి SS mobiles, Namavaram satellite city, main road, Akkamma temple దగ్గర అండి, రాజమండ్రి రూరల్. అలాగే thank you friends, thank you for watching, thank you. Vivo V11 on అవుతుందండి మొబైల్.
చూపిస్తాను మీకు. ఓకే ఫ్రెండ్స్, ఆన్ అయింది మొబైల్. ఓకే, మొబైల్ అనేది మనకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఆన్ అయింది ఫ్రెండ్స్. ఓకే, ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా సరే మన కాంటాక్ట్ చేయండి. Okay, thank you friends, thank you for watching, thank you very much.